హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే అయ్యప్ప మాల అనేది మా అబ్బాయికి వేపించాము. అది కూడా త్రీ డేస్ అనే వేపించామన్నమాట. అది వేపించిన రోజు మేము వినాయకుడి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ స్వాములందరూ చాలామంది ఉన్నారు. కొందరు శరణాలు చెప్పుకుంటా ఉన్నారు, కొందరు అయితే మాల వేసేదానికి వచ్చారు, మరికొందరు అయితే ఇరుముడు కట్టేదానికి వచ్చారనమాట. ఇలా స్వాములందరూ ఉంటే బాగుంటుంది కదా, అందుకనేసని నేను గుర్తుగా ఉండిపోతుంది మాకు అనేసని ఫస్ట్ టైం వేపించాము. అందుకనే వీడియో అనేది కొంచెం తీసాను.
తెలిసి తెలియక నీ పూజ ఎందు కానీ మా వ్రతకాలమందు కానీ మేము చేయు సకల తప్పులను క్షమించి మన్నించి కాపాడవలెను. సత్యముకు అష్టాదశ సోపానములపై ముద్రధారిగా అమరియుండి కాశీ రామేశ్వరము పాండ్య మలయాళ దేశములను ఏకచక్రాధిపత్యముగా పరిపాలించు. ఓం శ్రీ హరిహరసుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి నీ పాదారవిందములే మాకు శరణం శరణం శరణమయ్యప్ప శరణం శరణం శరణమయ్యప్ప శరణం శరణం శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ హరిహరసుతనానంద చిత్తన అయ్యనయ్యప్ప
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
నిద్ర
లడ్డు నీకే చూడు,
ముందు అందరూ లైన్గా నిలబడి ఫోటో
అదంతా వేరు.
చేతిలో తీసుకోపో. లడ్డు కూడా పెడతాం పెడతాం.
కొత్తగా చూస్తున్నాడు.
పద సుకన్య. ఇక అందరికి వీడియో పెట్టాలి మా నాయన.
కొత్తగా ఉంది స్వామి.
ఉండు ఉండు, నేనే చేస్తాను చూడు, ఎత్తు బిన్న.
పండు ఆలోచిస్తాను.
వెనకాల వెనకాల కడ్డీలు ఉన్నాయి స్వామి.
భయపడతారు వాళ్ళు, ఎత్తుకోండి ఏమవుతుందేమో భయంగా ఉంది.
పక్కకు పో స్వామి. అంతే.
తీసుకోండి, తీసుకో స్వామి.
ఏయ్ చేతికి చేతికి స్వామి ఇట్లా. డబ్బులు మాత్రం వేడు స్వామి, ఇచ్చేయన్నాడే.
ఈ స్వామి స్వామి ఏ ఇంకా ఎక్కువ.
ఆ స్వామితోనే స్వామి భయం ఇప్పుడు. లడ్డు స్వామి ఏంటది?
చూసారు కదండి ఈ దొంగ స్వామిని, లడ్డు స్వామిని. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక like, share, subscribe. Thank you for watching అండి. బాయ్ అండి.